స్త్రీలకు ఇక్కడ జుట్టు ఉంటే వాళ్లకు తిరుగుండదు, lakshmi యోగం కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని గుర్తుల గురించి, అవి మహిళల యొక్క భాగ్యాన్ని ఎలా తెలియజేస్తాయి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దాంతోపాటు ఏ మహిళలకైతే అక్కడ వెంట్రుకలు ఉంటాయో ఆ విషయం గురించి కూడా శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకుందాం. హిందూ ధర్మశాస్త్రంలో స్త్రీని ఇంటి లక్ష్మిగా చెప్తారు. అందరూ లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆడపిల్ల పుట్టినట్లయితే ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చిందని సంతోషపడతారు. ఆడపిల్ల పెద్దదైన తర్వాత ఆమెకు వివాహం జరిపి మొదటిసారి అత్తగారింట్లో అడుగుపెట్టినప్పుడు ప్రజలందరూ కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చిందని అంటారు. స్త్రీని lakshmi స్వరూపంగా భావించాలని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. సాముద్రిక శాస్త్రంలో సౌభాగ్యవతి అయిన స్త్రీల కోసం కొన్ని విశేషాలు చెప్పబడ్డాయి. ఈ ప్రపంచంలో స్త్రీకి చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే ఆమె కొత్త జీవితానికి మూలాధారం అవుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలకు గౌరవ మర్యాదలు ఇవ్వబడతాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. స్త్రీలకు ఉన్న కొన్ని సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
మొదటి విషయం ఏమిటి అంటే మెరుస్తూ ఉన్న గోళ్ళు. కొందరు ఆడవాళ్ల గోర్లు చాలా అందంగా మెరుస్తున్నట్లుగా ఉంటాయి. లైట్ గులాబీ రంగులో మెరుస్తూ గోర్లు ఉన్న స్త్రీ తన కుటుంబాన్ని, తన పిల్లలను ఎప్పుడూ కూడా ధ్యాస పెట్టి బాగా చూసుకుంటూ ఉంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. పూర్తి ఇష్టంతో తన పనులను చేస్తుంది. ఏ స్త్రీకైతే కాలు మధ్య వేలు పెద్దగా ఉంటుందో ఆమె దౌర్భాగ్యశాలి అవుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకునే ముందు మీరు బాగా ఆలోచించవలసి ఉంటుంది. మహిళలకు అయితే ముక్కు పొడవుగా ఉంటుందో వారు ఎంత పెద్ద కష్టమైనా కూడా శాంతియుతంగా పరిష్కరించుకునే తెలివితేటలను కలిగి ఉంటారు. ఆ స్త్రీలకు ఖర్చు చేయటం అంటే చాలా చాలా కూడా ఇష్టం. కానీ వీరు ఖర్చు పెట్టిన ధనం ఎప్పుడూ కూడా వృధా అవ్వదు. ఏ స్త్రీకైతే చేతి వేళ్ళు పొడవుగా ఉంటాయో వారికి చదవటం కన్నా రాయటం అంటే చాలా ఇష్టం. ధనాన్ని చాలా పొదుపుగా ఉపయోగిస్తూ ఉంటారు. తన కుటుంబము, తన భర్త వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మహిళ పాదాలైతే గులాబీ రంగులో కోమలంగా ఉంటాయో ఆ మహిళ తను ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటుంది. ఎవరైనా పురుషులు ఇటువంటి స్త్రీని వివాహం చేసుకున్నట్లయితే వారు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. తన భార్య వలన తనకు ఎప్పుడూ కూడా ఎటువంటి బాధ ఉండదు.
సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళల యొక్క అరికాలల్లో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ స్త్రీకైతే అరికాలల్లో త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధిమంతురాలైన స్త్రీ అయి ఉంటుంది. తను ఏ కార్యాన్ని అయినా సరే కూడా చాలా సులువుగా, సునాయాసనంగా, సంతోషంగా చేయగలుగుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశను చెందరు. తమను అర్థం చేసుకునే భార్య లభించింది అని చాలా సంతోషిస్తారు. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది. ఏ స్త్రీ అరికాలులో అయితే త్రికోణాలు ఉంటాయో వారు భాగ్యశీలులు అవుతారు. చాలామందికి అలా పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలు అంటే చాలా ఇష్టము కూడా. వారిని ఆ కళ్ళు చూసే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ఎప్పుడూ ప్రేమ, సంతోషం ఉంటాయి. అలాగే వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు కూడా ఉండదు. ఇటువంటి స్త్రీలు ఉన్న పురుషుల జీవితంలో ప్రేమ, సంతోషం నిండుగా ఉంటాయి. ఏ స్త్రీకైతే అందమైన మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి మహిళలను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకుని వస్తుంది. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. సాముద్రిక శాస్త్రంలో జుట్టు గురించి కూడా చాలా విశేషాలు చెప్పబడ్డాయి. స్త్రీలకు మొహం పైన అంటే ముక్కు కింద జుట్టు ఉంటుందో పురుషుల భాషలో దీనిని మీసము అంటారు. ఏ స్త్రీలకు అయితే పెదాల పై భాగంలో వెంట్రుకలు ఉంటాయో వారి స్వభావం ఎలా ఉంటుంది? వారు మంచివారా లేక చెడ్డవారా? అసలు వారి దగ్గరకు ధనం వస్తుందా రాదా అనే విషయం కూడా శాస్త్రాల్లో ఉంది. ఏ స్త్రీలకు అయితే ముఖం మీద మీసాలు ఉన్నట్లుగా జుట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా చాలా కోపంగా ఉంటుంది. తను ఎప్పుడూ కూడా మాటలతో తన భర్తను బాధ పెడుతూ ఉంటుంది. తన మాటలనే భర్త వినాలని అజమాయిషీని చెలాయిస్తూ ఉంటుంది. ఒక్కోసారి తన స్వభావము చాలా క్రూరంగా కూడా ఉంటుంది. తన మాటలను ఎదుటివారు వినాలి, లేదంటే ఎక్కడ వరకైనా వెళ్ళడానికి తను సిద్ధంగా ఉంటుంది. అటువంటి స్త్రీలు తమ పూర్తి కుటుంబాన్ని చేతిలోనికి తీసుకుని తమ మాటపైనే నడవాలి అని అనుకుంటూ ఉంటారు. ఒకవేళ వారి మాట వినకపోతే కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలు పూర్తి కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేస్తూ ఉంటారు. ఇంట్లో ధనాన్ని, వైభవాన్ని నాశనం చేస్తారు. ఏ విధంగా అయితే మిర్రర్ మన శరీరాన్ని మనకు చూపిస్తుందో అదేవిధంగా మన శరీరం మీద ఉన్న గుర్తులు మన శరీరం లోపల ఉన్న విషయాలను బయటకు చూపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఏ స్త్రీకి అయితే పళ్ళు లావుగా బయటకు వచ్చి ఉంటాయో ఆ మహిళల యొక్క జీవితం ఎప్పుడూ కూడా దుఃఖాలతో నిండి ఉంటుంది.
చిగుర్ల దగ్గర నుండి నల్లగా అయిపోవటం కూడా శుభప్రదంగా చెప్పబడలేదు. ఏ స్త్రీలకైతే పాదాలు పగిలిపోయి చాలా అసహ్యంగా చిరాకుగా ఉంటాయో లక్ష్మీదేవి అటువంటి మహిళల వద్దకు వెళ్ళదు. లక్ష్మీదేవి అటువంటి స్త్రీలను వదిలి వెళ్ళిపోతుంది. ఇటువంటి స్త్రీలను కూడా అశుభంగా పరిగణిస్తారు. చాలామంది జ్యోతిష్యులు కేవలం మొహాన్ని చూసి అన్ని విషయాలు చెప్తూ ఉంటారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం రెండు పళ్ళ మధ్య ఖాళీ ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క భార్య ఎలా ఉంటుంది అంటే సాముద్రిక శాస్త్రంలో దీని గురించి విశేషంగా చెప్పబడింది. ఈ విషయం గురించి తెలుసుకున్న తర్వాత మీకు కూడా పళ్ళ మధ్య ఖాళీ ఉండటం అనేది మంచిగానే అనిపిస్తుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఎవరికైతే ముందు పళ్ళు పెద్దగా ఉంటాయో అలాగే రెండు పళ్ళ మధ్యలో ఖాళీ ఉంటుందో వారు జీవితంలో ధనవంతులవుతారు. భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలను పొందుతారు. ప్రతి పనిలోనూ కూడా సఫలతను సాధిస్తారు. ఏ స్త్రీలకు అయితే పెద్దగా రెండు పళ్ళ మధ్య గ్యాపు ఉంటుందో వారు చాలా బుద్ధిమంతులుగా చెప్పబడతారు. వారు వారి జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతారు. వారు ఎటువంటి ఇబ్బందులను కూడా కలగకుండా వారి జీవితాన్ని చాలా ప్రశాంతంగా సంతోషంగా గడపాలి అని అనుకుంటూ ఉంటారు. సమయాన్ని బట్టి ముందుకు సాగాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రెండు పళ్ళ మధ్య గ్యాపు ఉన్న వారిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వారి జీవితాన్ని కూడా వీరు సుఖమయం చేస్తారు. వీరి భాగ్యం వలన వీరి భర్త జీవితంలో కూడా పరివర్తన వస్తుంది. వీరిని ఒక వ్యక్తి భాండాగారంగా కూడా చెప్పవచ్చు. వీరి ఎనర్జీ ఎప్పుడూ కూడా తగ్గదు. ఎంత పని చేస్తూ ఉన్నా కూడా వీరికి ఎనర్జీ అనేది ఎప్పుడూ కూడా తగ్గదు. వీరికి వండటం కన్నా తినటం చాలా ఇష్టం. అందువలన వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. వీరి కుటుంబంలో కానీ వారి చుట్టుప్రక్కల ఉన్న వారితో మంచి సంబంధాలను పెట్టుకుంటారు.
మనిషి జీవితంలో చేయకూడని యాభై తప్పులు ఇవే. తెలియక ఈ తప్పులు చేస్తే దరిద్రం తప్పదు. lakshmi anugraham తగ్గిపోతుంది, కష్టాల పాలవుతారు, చేతిలోని ధనమంతా కూడా హరించుకుపోతుంది, అప్పుల పాలైపోతారు. ధన సమస్యలు రావడానికి, అప్పుల పాలైపోవడానికి మీరు చేసే ఈ తప్పులే కారణం. మరి ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే, ఫస్ట్ పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. సూర్యుడి మొహానికి నీళ్లు చల్లినట్లుగా అప్పుడు వాకిట్లో నీళ్లు చల్లకూడదు, అంటే కల్లాపి చల్లకూడదు. రెండవది, నిద్ర లేవగానే ఆ దుప్పటిని విదిలించి మడవాలి, లేదంటే దారిద్ర్య దేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. మూడవది, ఇంటి ముందు ముగ్గు లేకుండా, నుదిటిన బొట్టు లేకుండా పూజ చేయకూడదు. అలాగే జుట్టు విరబూసుకుని కూడా పూజ చేయకూడదు. నాలుగవది, మాసిన బట్టలు ఉతగ్గానే స్నానం చేయాలి. బట్టలు జాడించిన నీళ్లను కాళ్లపైన పోసుకోకూడదు, ఎందుకంటే ఆ నీటిలో జ్యేష్ఠాదేవి ఉంటుంది. ఆ నీటిని కాళ్లపై పోస్తే మీ కాళ్ల ద్వారా జ్యేష్ఠాదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది.
ఐదవది, ఇల్లు ఊడ్చిన చీపురు అస్సలు నిల్చోపెట్టకూడదు. అలా నిలబెడితే ఇంట్లో వారికి అనారోగ్యాలు వస్తాయి. నిలబెట్టడం అంటే చీపురు కొంచెం పైకి వచ్చేలాగా పెట్టరాదు. ఆరవది, వంటగదిలో వాడిన మసిబట్టలను సాయంత్రం ఆరు దాటాక ఉతకకూడదు. వీటిని కేవలం పగటిపూట మాత్రమే ఉతికి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఏడవది, సంధ్యాకాలంలో నిద్రపోకూడదు, గొడవలు పడకూడదు. ఆ సమయం దోషకాలం కనుక ఈ టైంలో చేసే పూజ మంచి ఫలితం ఇస్తుంది. ఎనిమిదవది, పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. లోహపు విగ్రహాలైతే ఇంటి యజమాని బొటనవేలి కంటే తక్కువ సైజులో ఉండే విగ్రహాలను మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి. తొమ్మిదవది, వెళ్ళిన ప్రతి దేవాలయం నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. పదవది, పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. పదకొండవది, ఒక కుంది దీపం పెట్టేవాళ్ళు మూడు వత్తులు వెయ్యాలి. రెండు దీపాలు అంతకన్నా ఎక్కువ దీపాలు పెట్టేవారు రెండు వత్తులు వేస్తే సరిపోతుంది. పన్నెండవది, రోజువారీ దీపారాధనకి వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు. కానీ వ్రతము, నోము, దీక్ష, పరిహారాల సమయంలో దీపారాధన నూనె అన్ని మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నూనె స్తోమత లేకపోతే ఆముదం తెచ్చుకోండి. కొబ్బరి నూనె తెచ్చుకోండి, కానీ కల్తీ నూనె వాడకండి. పదమూడవది, పూజ పూజలో పెట్టిన నైవేద్యం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పారేయకూడదు, తప్పకుండా తినాలి. పద్నాలుగవది, సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శని స్థానాలు. వీటిని సాయంత్రం ఆరు దాటాక ఇంటికి తెస్తే శనిని మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. పదిహేనవది, పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరప పొడి ఎవ్వరికీ ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం వీటిని ఎవ్వరికీ ఇవ్వకండి. ఎందుకంటే అవి lakshmi స్థానాలు. పదహారవది, శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు ఆ రోజు నాన్ వెజ్ తినే అలవాటు ఉంటే ముందు రోజు తెచ్చుకోండి. పదిహేడవది, జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. పద్దెనిమిదవది, శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుప వస్తువులు, నల్లటి నీల వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. పంతొమ్మిది, ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు పెద్దలు. పన్నెండవది, సాయంత్రం ఆరు దాటాక చెట్ల నుండి పూలు కొయ్యకూడదు. ఎందుకంటే మొక్కలు ఆ సమయంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. ఆ సమయంలో పూలు కోస్తే ఆ పూల మొక్కలు మనల్ని శపిస్తాయి. ఇరవై ఒకటవది, ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి.
తోట ఉంటే తోటలోనే తమలపాకు చెట్టును ఉంచండి. తమలపాకు గౌరమ్మ తల్లితో సమానం. మైలుగాలి తగలకూడదు. ఇరవై రెండు ఇంటి ముందు భాగంలో అరటి చెట్టు ఉంచకూడదు. ఇరవై మూడు తులసి చెట్టు ఆకులను గోర్లతో గిల్లకూడదు. ఆడవారు అస్సలు కొయ్యకూడదు. పొద్దుపోయాక తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించాలి.
ఇరవై నాలుగు దేవాలయంలో గుడిలో ఫ్లూటు ఉన్న కృష్ణుడు ఉండాలి. గృహంలో మాత్రం ఫ్లూటు ఉన్న కృష్ణుడి విగ్రహం ఉంచకూడదు. ఆవుతో కానీ రాధాదేవితో కానీ ఉన్న కృష్ణుడి విగ్రహం ఉంటే మంచిది. ఇరవై ఐదు ఇంటికి వచ్చిన సుమంగలికి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి పంపించాలి. ఇరవై ఆరు రాత్రిపూట గాజులు తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతల బొమ్మలు వేసుకోకూడదు. పిన్నీసులు వేయకూడదు. దేవునికి వాడిన పసుపు మంగళసూత్రానికి పెట్టాలి. ఇరవై ఏడు అపశకునాలు మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. ఇరవై ఎనిమిది వారానికి ఒక్కసారి ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి. డబ్బు నగలు పెట్టే బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవటం వల్ల దువ్వటం లాంటివి చేస్తే డబ్బు అస్సలు నిలవదు. ఇరవై తొమ్మిది దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి ఆ పసుపు నీటిలో దీపం పెడితే ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ముప్పై విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. ముప్పై ఒకటి స్నానం చేసి తుడుచుకున్న టవల్ను ఇంటి తలుపుపై వేయకూడదు. ఇలా చేస్తే దరిద్రం. ముప్పై రెండు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇరవై మూడు ఉదయం లేవగానే ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. ఇరవై నాలుగు భోజనం చేస్తున్న సమయంలో ఎవ్వరినీ తిట్టకూడదు. ఇరవై ఐదు స్నానం చేసి విడిచిన బట్టలను మళ్ళీ వేసుకోకూడదు. ఎప్పుడూ ఉతికిన వస్త్రాలనే ధరించాలి. ముప్పై ఆరు మంగళవారం శుక్రవారం గోర్లు కత్తిరించుకోకూడదు. ముప్పై ఏడు ఎవరికి కూడా వెండి వస్తువులు బహుమతులుగా ఇవ్వకూడదు. ఎవరైనా మనకు ఇచ్చినా తీసుకోకూడదు. ముప్పై ఎనిమిది ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన గుమ్మం నుండి ఇంట్లోకి వస్తుంది. ఆ సమయంలో ఇంటి ముందు చెప్పులు ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అందుకే గుమ్మానికి ఎదురుగా అస్సలు చెప్పులు ఉండకూడదు. ముప్పై తొమ్మిది ఎవరైనా ఇచ్చిన డబ్బును కానీ వ్యాపారంలో వచ్చే ధనాన్ని కానీ దాచి బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు కుండలో పెట్టిన తర్వాత బీరువాలో పెట్టుకోవాలి. నలభై జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. ఇలా చేస్తే ధనం ఇంట్లో నిలుస్తుంది. నలభై ఒకటి రాహుకాలంలో స్నానం భోజనం చేయకూడదు. అమావాస్య నాడు తలకు నూనె పెట్టకూడదు. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి.
నలభై రెండు ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు, దేవాలయంలో మాత్రమే పెట్టాలి. నలభై మూడు శుక్రవారం పూట స్త్రీలు తలస్నానం చేయకూడదు. నలభై నాలుగు ఆడపిల్లలు పుట్టింటి నుండి పొరపాటున కూడా కొన్ని వస్తువులను అత్తింటికి తీసుకువెళ్ళకూడదు. చింతకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, చేదుగా ఉండే పదార్థాలు, పూజా వస్తువులు, కారము ఇలాంటి వస్తువులను పుట్టింటి నుంచి తీసుకురాకూడదు. ఇలా తీసుకురావటం వల్ల పుట్టింటి నుండి లక్ష్మీదేవిని మనం మన ఇంటికి తీసుకువచ్చినట్లు అని భావిస్తారు. త్వరగా పుట్టింటి సంపద తగ్గిపోతుంది. నలభై ఆరు నల్లబట్టలు, నూనె, అద్దం వంటి వస్తువులు పుట్టింటి నుంచి అత్తింటికి అస్సలు పట్టుకు వెళ్ళకూడదు. నలభై ఏడు ఇల్లు ఊడ్చే చీపురు లక్ష్మీదేవితో సమానం కాబట్టి చీపురును తీసుకువెళ్ళటం వల్ల పుట్టింటి వారు పేదరికంలో పడతారు అనే విషయాన్ని గమనించాలి. నలభై ఎనిమిది నూనె పుట్టింటి నుంచి తీసుకురావటం వల్ల అత్తింటి వాళ్లకు అరిష్టం. అలాగే పుట్టింటి నుండి ఉప్పు తెచ్చుకోకండి, పుట్టింటి వాళ్లకు అరిష్టం. నలభై తొమ్మిది అలాగే అగ్గిపెట్టెను కూడా పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. యాభై కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటివి పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. ఇలా చేయటం వల్ల ఇరువురు కుటుంబాల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో గుడ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.